మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల సమయంలో పునరుత్థాన దినము ఆదివారము తండ్రి, నిన్ను ఆరాధించడానికి మా జీవితాల్లో మరొక నైనా మరి ఆదివారాన్ని ప్రసాదించినందుకు వందనాలు తండ్రి. ఈ వారమంతా మమ్మల్ని కాచి కాపాడి క్షేమమునిచ్చినందుకు వందనాలు ప్రభువా. నాయన, నీ సేవకుని ద్వారా నీ ప్రేమ ఎంత గొప్పదో మేము నేర్చుకున్నాము తండ్రి. మరొక సందేశాన్ని మేము వినబోతుండగా మీ జీవగ్రంథములో నుంచి మా జీవితాలను మార్చగలిగిన మాటలు మీరు మాట్లాడి మహిమ పొందమని, వింటున్న బిడ్డలకు వినగల చెవిని గ్రహించి ఆలోచించి అర్థం చేసుకోగలిగిన హృదయాలను అనుగ్రహించమని కోరుతూ ప్రార్థిస్తూ మా రక్షకుడు మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామముని ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మంచిదండి. సమయం ఇచ్చిన దేవాతి దేవునికి హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. వేదిక మీద ఉన్న దైవజనులకు, కూడి వచ్చిన సంఘమైన మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. గత వారంలో మనం కొన్ని విషయాలు నేర్చుకున్నాం. మనం నేర్చుకున్న అంశం ఏంటి? నైతిక విలువలు నేర్పుతున్న బైబిల్. అది మనం నేర్చుకున్నటువంటి అంశం. బైబిలు నైతిక విలువలు నేర్పిస్తుంది అనే అంశాన్ని నేర్చుకున్నాం. అందులో భాగంగా లేవికాండం మనందరం చూసాము. పంతొమ్మిదో అధ్యాయము చూస్తారా? లేవికాండం పంతొమ్మిదో అధ్యాయం తొమ్మిది నుంచి ఒకసారి గుర్తు చేస్తాం మీకు.
మీ
లేవికాండం పంతొమ్మిదో అధ్యాయం తొమ్మిది నుంచి.
మీరు
అది లేవికాండం పంతొమ్మిదో అధ్యాయం తొమ్మిది నుంచి చదువుకుందాం.
మీరు మీరు మీ భూమి పంటను కోయినప్పుడు మీ పొలము యొక్క ఓరలను పూర్తిగా కోయకూడదు. నీ కోతలో పరిగెను ఏరుకొనకూడదు. నీ ఫలవృక్షముల తోట పరిగెను కూర్చుకొనకూడదు. నీ ఫలవృక్షముల తోటలో రాలిన పండ్లను ఏరుకొనకూడదు. బీదలకును పరదేశులకును వాటిని విడిచిపెట్టవలెను.
చాలుమా. మనము గత వారంలో నేర్చుకున్న జస్ట్ మీకు జ్ఞాపకం చేస్తున్నా. ఏం జ్ఞాపకం చేస్తున్నా? బైబిల్ గ్రంథం మనకు నైతిక విలువలు నేర్పిస్తుంది. ఏం విలువలు నేర్పిస్తుంది అని అంటే, నువ్వు పంట వేసావు, ఆ పంట నువ్వు ఒక్కడివే తినకూడదు. పేదవాళ్ళు ఉంటారు, పరిగేరుకునే వాళ్ళు ఉంటారు, వాళ్ళ కోసం విడిచిపెట్టాలి. నీ పొలములో కానీ, నీ ఫల వృక్షాలలో కానీ, నీ పంటల్లో కానీ ఏదైనా నువ్వు చేసుకు నువ్వు నీ కోసం తయారు చేసుకుంటే, నీ కోసం నువ్వు పండించుకుంటే దానిని ప్రజల గురించి కూడా ఆలోచించి, పేదల గురించి కూడా ఆలోచించి దానిని నువ్వు విడిచిపెట్టాలి అని దేవుడు విలువలు నేర్పిస్తున్నాడు అని మీకు చెప్పాను.
అలాగే కాకుండా ఇంకేమన్నాడు, మనము పదహారు పదిహేడు వచనాలను మనం చదివితే అక్కడేమన్నాడు చూడండి. పదమూడు నుంచి చదువుదాం. నీ పొరుగు వాడిని హింసింపకూడదు, వాడిని దోచుకొనకూడదు, కూలి వాని కూలి మరుసటి వరకు నీ యొద్ద ఉంచుకొనకూడదు.
వా వా
ఇది సమాజంలో జరుగుతున్నది. జరుగుతున్నదా లేదా అనంటే ఖచ్చితంగా నీ పొరుగు వాడిని హింసిస్తున్నారంటే హింసించే వాళ్ళు చాలామంది ఉన్నారండి. మనం బాగుంటే చాలు, ఎవరేమైపోయినా మనకు పర్వాలేదని నిజంగా పొరుగు వారిని హింసించే వాళ్ళు ఉన్నారు. ఇంకేమన్నారు? పొరుగు వారిని హింసించకూడదు, వారిని దోచుకోకూడదు, కూలి వాని కూలి మరుసటి వరకు నీ యొద్ద ఉంచుకోకూడదు, చెవిటి వారిని తిట్టకూడదు, గుడ్డి వాని ఎదుట అడ్డం వేయకూడదు, నీ దేవునికి భయపడవలెను. ఇవి విలువలు కాదా? చెవిటి వాడికి వినపడకూడదని తిడితే అది విలువ? గుడ్డివానికి కనబడదు అని అడ్డం వేస్తే అది విలువ కాదు కదా. ఇవి విలువలు కాదు, జాగ్రత్త. దేవుడే మనకు విలువలు నేర్పిస్తున్నాడు. కనీసం నైతిక విలువలు అంటే కనీసం నేర్చుకోవాల్సిన విషయాలు ఇవి. మినిమం నాలెడ్జ్ అంటారు దాన్ని. నైతిక విలువలు అంటే ఒక మనిషి ఏమి నేర్చుకోవాలి, ఒక మనిషి ఏం చెయ్యాలి, ఇతర ఇతరుల పట్ల, తన తోటి మనుషుల పట్ల ఒక మనిషి ఎలా ఉండాలనే విలువలు, కామన్ సెన్స్ ఈరోజు మనిషికి లేకపోతే చెడిపోయిన మనిషికి దేవుడు విలువలు నేర్పిస్తున్నాడు. ఆదికాండ గ్రంథం ఐదో అధ్యాయం ఆరో వచనంలో, సారీ ఆరో అధ్యాయం ఐదో వచనంలో మనిషి చ మనిషి చెడుతనం బహు గొప్పదైందని చెప్పాడంటే చెడిపోయిన మనిషికి దేవుడు ఏమి నేర్పిస్తుండు ఇక్కడ? విలువలు నేర్పిస్తుండు. ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు. మంచి మాటలు దేవుడు నేర్పిస్తున్నప్పుడు కానీ మనం నేర్చుకోవడానికి చాలా కష్టపడుతున్నాం, చాలా బాధపడుతున్నాం ప్రియ దేవుని పిల్లలారా. ఇంకా ఏమంటుండు పదిహేను వచనంలో? అన్యాయపు తీర్పు తీర్చకూడదు, బీదవాడని పక్షపాతం చేయకూడదు, గొప్పవాడని అభిమానం చూపకూడదు, న్యాయమును బట్టి పొరుగువానికి తీర్పు తీర్చవలెను. ఎవరైనా ఈ లోకంలో న్యాయం సమానంగా తీరుస్తారా అంటే డబ్బున్నవాడికే న్యాయం అని నేర్చుకున్నాం. లాస్ట్ వారం నేర్చుకుందే జస్ట్ మీకు గుర్తు చేస్తున్న అంతే. ఈ లోకంలో ఏం జరుగుతుందంటే ప్రజెంట్ ఎలక్షన్లలో రాత్రి ఒక ఊరికి వెళ్ళామండి. రాత్రి పెద్ద మండవ అనే ఊరికి వెళ్ళాం. పెద్ద మండవ అనే ఊరికి వెళ్తే రోడ్ల మీద నిలబడిపోయినరండి. ఒక్క రాత్రికే పరిస్థితులు మారిపోతాయి ఎలక్షన్స్లో, మీకు తెలుసా? ఒక్కటే రాత్రి పరిస్థితులు మారిపోతాయి. రోడ్డు మీద నిలబడిపోయారు జనాలు డబ్బు కోసం. ఎవడెక్కువ డబ్బులు ఇస్తే వాడే. మంచితనం వద్దు, పేరున్నోడొద్దు, జ్ఞానమున్నోడొద్దు, ఎవరు కావాలా?
ప్రెసిడెంట్గా మీకు ఎవరు కావాలంటే ఏమంటారు? మాకు డబ్బు ఉన్నోడే, ఎవరు ఎక్కువ డబ్బులు ఇస్తే వాడికి వేస్తాం, మాకు సంబంధం లేదు, నువ్వు మంచి చేస్తావా చెడు చేస్తావా మాకు అనవసరం. ఈరోజు అందరి రాతలు తలక్రిందులు అవుతాయి. గెలుస్తాడు అనుకున్నోడు ఓడిపోతాడు, ఓడిపోతాడు అనుకున్నోడు గెలుస్తాడు. కొన్ని చోట్ల కొన్ని చోట్ల ముందే డబ్బులు ఇచ్చేసి ఒకరినే ఏకపక్షంగా గెలిపించేస్తూ ఉంటారు. అంటే అన్యాయపు తీర్పు. దేవుడు ఏమంటుండు? అది అన్యాయం, అలా జరగకూడదు. మనుషులలో అన్యాయం జరుగుతుంది అంటుండండి దేవుడు. విలువ కాదా అది? దేవుడు మనకు విలువలు నేర్పిస్తున్నాడు, కానీ మనిషి విలువలు నేర్చుకోవట్లేదు. రోజు రోజుకి విలువలు పెరుగుతున్నాయా? మానవ విలువలు పెరుగుతున్నాయా? నైతిక విలువలు పెరుగుతున్నాయంటే రోజు రోజుకి దిగజారిపోతున్నాయి అన్న సత్యాన్ని, సారాంశాన్ని మనమందరము అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉందని మీ అందరికీ తెలియచేస్తున్నా. ఇంకా కిందకు మనం చదివితే, నీ ప్రజములు నీ ప్రజలలో కొండెములాడుచు ఇంటింటికి తిరగకూడదు, నీ సహోదరునికి ప్రాణహాని చేయకూడదు, నేను యెహోవాను. నీ హృదయములో నీ సహోదరుని మీద పగ పెట్టుకోకూడదు, నీ పొరుగువాని మీ నీ పొరుగువాని పాపము నీ మీదకి రాకుండానట్లు నీవు తప్పక వానిని గద్దించవలెను. కీడుకు ప్రతి కీడు చేయకూడదు, నీ ప్రజల మీద కోపం ఉంచుకొనకూడదు, నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమింపవలెను, నేను యెహోవాను. దేవుడు చూడండి ఎంత విలువలు నేర్పిస్తుండో. నీ పొరుగు పొరుగువాడి మీద పగ పెట్టుకుంటున్నావా? నువ్వు హృదయంలో ద్వేషము, పగ, కక్ష పెంచుకుంటున్నావా? చాలామంది విత్డ్రా చేసుకుంటారు ఈరోజు ఎలక్షన్స్లో. ఎందుకో తెలుసా? మనం ఉంటే చంపేస్తారు, ఎలాగైనా చంపేస్తారు వాళ్ళు. వాళ్ళు మంచోళ్ళు కాదు, వాళ్ళని నమ్మకూడదు. కాబట్టి ఎందుకు మనకు వచ్చిన గోల? ఎదుటివాడు ఎలాంటోడో దానిని బట్టి మనకు అర్థమవుతుంది. అంటే చంపుతారు అని భయపడుతున్నారు అంటే ఎదుటివాడికి ఏమి లేదని అర్థం. మీరందరూ ఆలోచించాలి. ఒక వ్యక్తిని చంపుతాడు అని భయపడుతున్నారు అంటే ఎదుటివాడిలో ఏమి లేదు? ప్రేమ లేదు, జాలి లేదు, నీతి లేదు, న్యాయం లేదు, ధర్మము లేదు, నైతిక విలువలు అసలు లేవు అని మనం అర్థం చేసుకోవాలి. బైబిల్ గ్రంథంలో ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో విలువలు నేర్పిస్తుందండి బైబిల్. ఒకసారి బైబిల్ గ్రంథంలోకి వెళ్ళి మరొక మంచి మాట చూద్దాం. లేవికాండ గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయము ముప్పై రెండవ వచనం చదువుకుందాం. లేవికాండ గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం ముప్పై రెండవ వచనాన్ని చదువుకుందామండి. చదువుమా.
నేను మీ దేవుడైన యెహోవాను. తల నెరిసిన వాని ఎదుట లేచి ముసలివాని ముఖమును
తల నెరిసిన వాని ఎదుట లేచి ముసలివాని ముఖమును ఘనపరచి నీ దేవునికి భయపడవలెను, నేను యెహోవాను అంటుండు.
ముసలివాని ముఖమును ఘనపరచి నీ దేవునికి భయపడవలెను. నేను యెహోవాను.
దేవుడు నేర్పించే విలువేంటి అంటే, ఇదిగో నేను నీ దేవుడును, నువ్వు ముసలివానికి భయపడాలి, లేచి ఏం చేయాలి? వారిని ఘనపరచాలి అంటుండు. ఇదిగో పెద్దలను ఘనపరిచే సాంప్రదాయం ఈరోజు పిల్లలకు ఉందా చెప్పండి?
పెద్దలను ఘనపరిచే సాంప్రదాయం పిల్లలకు ఉందా? లేదండి. నీకేం తెలుసు ముసలోడివి, నీకేం తెలుసు ముసలామెవు, నువ్వు నువ్వు చదువుకున్నావా, నీ జ్ఞానం ఉందా అని మాట్లాడే రోజుల్లో మనం ఉన్నాం. మన పిల్లలే మన మీద తిరగబడి మాట్లాడే రోజులు, మన బంధువులే మన మీద తిరగబడి మాట్లాడే రోజులు, ఆ రోజుల్లో మనం బ్రతుకుతున్నాం. విలువలు లేవు ప్రియ దేవుని పిల్లలారా, జాగ్రత్తగా ఆలోచించండి. కానీ దేవుడు ఏం నేర్పిస్తుండో తెలుసా? ముసలివాని ముఖమును నువ్వు ఘనపరచాలి, లేచి నిలబడి. పెద్దవారు వస్తే లేచి నిలబడే సాంప్రదాయం ఉందా? ఒకప్పుడు ఉంది. పెద్దవారు వస్తే లేచి నిలబడే సాంప్రదాయం ఒకప్పుడు ఉన్నది, కానీ ఇప్పుడు ఎక్కడా కనపడట్లేదండి. కారణం, విలువలు దిగజారిపోతున్నాయి. రోజు రోజుకు విలువలు పెంచుకోవాల్సిన మనిషి రోజు రోజుకు విలువలను దిగజార్చుకుంటున్న పరిస్థితిలో సమాజంలో మనం ఉన్నామంటే సమాజానికి ఏమి లేవంటే నైతిక విలువలు లేవు. రోజు రోజుకి మనిషి దిగజారిపోతూ ఉన్నాడు, దీనస్థితిలోకి వెళుతున్నాడు, కఠినంగా, కర్కశంగా, దుర్మార్గంగా, దుష్టుడుగా మనిషి మారిపోతున్నాడన్న సంగతి మనందరం ఆలోచన చేయాలి ప్రియమైన దేవుని సంగమా. నిజంగా మనిషి ఇలాగే ఉన్నాడంటే ఇలాగే ఉన్నాడు, మనసులో పగబెట్టుకుంటున్నాడు, కొండెములాడుతున్నాడు, అబద్ధాలు చెబుతున్నాడు, దొంగతనం చేస్తున్నాడు, దోచుకుంటున్నాడు. దయ, నీతి, కరుణ, దయ, జాలి, మంచితనం, న్యాయము ఎక్కడా ఉండట్లేదు మనిషిలో. అలాంటి కఠినమైన లోకంలో మనం బ్రతికేస్తున్నాం ప్రియ దేవుని సంగమా. జాగ్రత్తగా ఆలోచించండి. బైబిల్ నేర్చుకుంటున్నప్పుడు, బైబిల్ వింటున్నప్పుడు దేవుడు ఏం చెబుతున్నాడో, మనం ఏం పాటిస్తున్నాం అన్నది మనం బాగా ఆలోచన చేసుకోవాలి. ఇంకా చదవండి, అక్కడ ఏమని రాయబడింది? తల నెరిచిన వాని ఎదుట లేచి ముసలి వాని ముఖమును గనపరిచి నీ దేవునికి భయపడవలను, నేను యెహోవాను. నెక్స్ట్, మీ దేశమందు పరదేశిని నీ మధ్య నివసించినప్పుడు వానిని బాధింపకూడదు.
మీ దేశమందు పరదేశి నీ మధ్య నివసించినప్పుడు వానిని బాధింపకూడదు. మీ మధ్య నివసించ
బయట నుంచి ఎవరో మన దేశంలోకి వచ్చేసారు అనుకోండి, ఈ మధ్య ఎంతమంది పాడు చేశారో తెలుసా? ఒక జర్మన్ అమ్మాయిని, ఒక జపాన్ అమ్మాయిని పాడు చేసిందంట. భారతదేశానికి వస్తే, మిషనరీలుగా చూడడానికి వస్తే, విజిటర్స్గా చూడడానికి వస్తే, యాత్రికులుగా చూడడానికి మన దేశానికి వస్తే ఎవరూ లేరని పాడు చేసి చంపేసిన సమాజము ఈ లోకము. ఏంటండి దేవుడు అలా కోరుకుంటుండంటే దేవుడు విలువలు నేర్పిస్తున్నాడు. ఏమని నేర్పిస్తున్నాడు? జాగ్రత్త, మీ దేశమందు పరదేశి నీ మధ్య నివసించినప్పుడు వానిని బాధింపకూడదు. వాళ్ళు ఎవరైనా సరే మనిషిని మనిషిలాగా చూడాలి. మన దేశమా పరాయి దేశమా కాదు. బాధాకరం ఏంటంటే భారతదేశంలో ఉన్న ఒక చెడ్డ సాంప్రదాయం ఏంటంటే ఊరికొక భేదం ఉంటుంది. ఆ ఊరా ఈ ఊరా, ఆ మండలమా ఈ మండలమా, ఆ జిల్లా ఈ జిల్లా, ఆ రాష్ట్రమా ఈ రాష్ట్రమా, మీరు తెలుగు వల్ల హిందీ వల్ల, అవునా కదా? మీ కులమేంది, మీ మతమేంది? ఇది ఒక చెడ్డ సాంప్రదాయం అండి.
వారు ఏ కులమైనా, ఏ మతమైనా, ఏ రాష్ట్రమైనా, ఏ భాష అయినా, ఏ రంగులో ఉన్నా వారిని మనం ఎలా చూడాలి? ఒక మనిషిగా చూడాలండి. దేవుడు అదే కోరుకుంటుండు. పరదేశైనా విదేశైనా సమానంగా చూడు, వారిని బాధించకు, వారిని వేధించకు, వారిని ఇబ్బంది పెట్టకొని దేవుడు కోరుకుంటుంటే మనుషులు ఏంటంటే అన్నీ చూస్తున్నారు, అన్నీ చూస్తున్నారు. ఇంకా ఏమంటుండు కింద?
మీ మధ్య నివసించు పరదేశిని మీలో పుట్టిన వాని వలె ఎంచవలెను ఎంచవలెను నిన్ను వలె వానిని ప్రేమింపవలెను.
మీ మధ్య నివసించు పరదేశిని మీలో పుట్టిన వాని వలె ఎంచవలను, నిన్ను వలె వానిని ప్రేమింపవలెను.
ఐగుప్తు దేశంలో మీరు పరదిలే పరదేశులై ఉంటే నేను మీ దేవుడైన యెహోవాను.
ఐగుప్తు దేశములో మీరు పరదేశులై ఉంటిరి, నేను మీ దేవుడైన యెహోవాను. జాగ్రత్త, మీరు కూడా ఒకప్పుడు పరదేశులుగా ఉన్నవారే. ఇశ్రాయేలీయులకు దేవుడు చెబుతుండు, ఎక్కడున్నారు వాళ్ళు పరదేశులు అంటే ఎక్కడున్నారు వాళ్ళు? ఏ విషయాన్ని జ్ఞాపకం చేస్తుండు ఇక్కడ? ఇశ్రాయేలీలకు దేవుడు ఏ విషయాన్ని జ్ఞాపకం చేస్తుండంటే, ఒకప్పుడు మీరు బానిసలుగా ఐగుప్తు దేశంలో ఉన్నారు కదా, అక్కడ మీరు వాళ్ళు ఇచ్చే ట్రీట్మెంట్కు లేదా వాళ్ళు చూసే విధానానికి బాధపడి రోజు మట్టి తొక్కుతూ ఇటుకలు చేస్తూ పని చేసుకుంటూ రాత్రింబగళ్ళు కష్టపెడుతున్నారు మమ్మల్ని, మేము పరదేశులమని మమ్మల్ని బాధ పెడుతున్నారని ఒకరోజు మీరు మొర పెడితే నేను విన్న కదా, నేను విన్న మీ మొరను ఆలకించి ఈరోజు మిమ్మల్ని విడుదల చేశాను కదా. మీరు మీ మధ్యకి ఎవరైనా పరదేశులు వచ్చారనుకో, ఐగుప్తులు చేసినట్టు మీరు చెయ్యకండి, మీలాగే సమానంగా చూడండి అంటుండండి. మీలాగే సమానంగా చూడండి. పరదేశులను సమానంగా చూడటం నైతిక విలువ. మనిషిని మనిషిగా ప్రేమించటం నైతిక విలువ. అవి మానవులకు ఉండాల్సిన విలువలు. అవి బైబిల్ మనకు బాగా నేర్పిస్తుంది. బైబిల్ నేర్పించే మాటలు తీసుకోరండి. చాలామందికి బైబిల్ ఎలా బోధించాలో రాదండి, చాలామందికి బైబిల్ విధానం తెలియదండి. కానీ మౌత్ పట్టుకుంటే ఒకటే రకంగా అరుస్తూనే ఉంటారు. సబ్జెక్ట్ ఎటు పోతుందో తెలియదు, ఏం మాట్లాడుతున్నారో తెలియదు, తీసుకున్న అంశం ఏంటో తెలియదు. జాగ్రత్త. ఒక మంచి విషయాన్ని బైబిల్ మనకు నేర్పిస్తున్నప్పుడు మనం బాగా నేర్చుకోవాలి. నైతిక విలువలు ఏంటి? నైతిక విలువలు, నీ పొరుగు వారిని బాధించకూడదు, విదేశీయుని బాధించకూడదు, నీ పొరుగు వారిని ఆశించకూడదు, గుడ్డివానికి అడ్డం వేయకూడదు, చెవిటి వారిని తిట్టకూడదు, ఇదిగో భేదవారిని కనికరించాలి, భేదవారి కోసం ఇదిగో పొలంలో పరిగెని విడిచిపెట్టాలి. ఇవన్నీ విలువలు కాదా? దేవుడు చెబుతున్న మంచి మాటలు కాదా? మంచి మాటలు వద్దండి మనకు. కథలు, జోకులు, నవ్వుకునేవి, ఈ నుంచి ఆడికి ఎగురు దూకటం, ఈ నుంచి ఆడికి పరిగెత్తటం, ఇలాంటివి అయితే చెవి కోసుకొని వింటారండి. విలువలు మాత్రం నేర్చుకోరు. ఏమి నేర్చుకున్నావు మందిరానికి వెళ్ళంటే, ఏదో చెప్పాడు అయ్యగారు కానీ భలే జోకులు వేసాడండి అంటుంటారు. ఏంటి మనకు జోకులు కావాలా?
జోకులు కావాలంటే ఈడిదాకా రావాల్సిన అవసరం లేదు, జబర్దస్త్ చూస్తే సరిపోద్ది కదా. ఇంకా యూట్యూబ్లో పెట్టుకుంటే ఇంకా బోలెడన్ని జోకులు వచ్చేస్తాయి కదా. జోకుల కోసం రాకూడదండి మందిరానికి, నవ్వుకోవడానికి రాకూడదండి మందిరానికి. మరి ఎందుకు రావాలి? నైతిక విలువలు. వాక్యం అంటే ఏంటి, దేవుడు అంటే ఏంటి, ఆరాధన అంటే ఏంటి, దేవుని సన్నిధి అంటే ఏంటి, దేవుని సన్నిధిలో మనం ఎలా ఉండాలి, ఈ మాటలు నేర్చుకోవడానికి కదండి దేవుని దగ్గరికి మనం రావాలి. వచ్చినా వచ్చినా ఏమీ నేర్చుకోని వాళ్ళు చాలామంది ఉంటారు. మళ్ళా జాగ్రత్త, దేవుడు మనల్ని హెచ్చరిస్తున్నాడు. దేవుని మందిరానికి వస్తున్న మనం కనీసం మినిమం విలువలు మనకు ఉండాలి. ఒక విశ్వాసి ఎలా ఉండాలి, ఒక సేవకుడు ఎలా ఉండాలి, ఒక సేవకురాలు ఎలా ఉండాలి, సంఘ పెద్దలు ఎలా ఉండాలి, సంఘముల క్రమమేమి, సంఘముల క్రమం ఎలా ఉండాలి. దేవుని సన్నిధిలో దేవుని పిల్లలు పాటించవలసిన విషయాలని ఒక బుల్లెట్ని దించుతున్నాం, చెబుతాడు ఇందరు. కానీ దేవుని సన్నిధిలో ఎలా ఉండాలి చెబుతారు మీరు విందురు. కానీ నేర్చుకోవాలి మనం కూడా రేపు స్టేజ్ మీద. ప్రియమైన దేవుని పిల్లలారా, మనం విలువలు నేర్చుకొని బ్రతకాలని మీ అందరికీ తెలియజేస్తున్నాం. మరొక మంచి మాట చదువుకుందామండి ముందుకెళ్ళి. ముప్పై ఐదో వచనం.
తీర్పు తీర్చినప్పుడు కొలతలో కానీ తూనికలో కానీ పరిమాణంలో కానీ మీరు అన్యాయము చేయకూడదు.
తీర్పు తీర్చినప్పుడు కొలతలో కానీ తూనికలో కానీ పరిమాణములో కానీ మీరు అన్యాయం చేయకూడదు.
న్యాయమైన త్రాసులు, న్యాయమైన గుండ్లు, న్యాయమైన తూర్పు తూము, న్యాయమైన పడి మీకుండవలెను మీకుండవలెను.
న్యాయమైన త్రాసులు, న్యాయమైన గుండ్లు, న్యాయమైన తూము, న్యాయమైన పడి మీకు ఉండవలెను.
నేను ఐగుప్తు దేశంలో నుండి మిమ్మను రప్పించిన మీ దేవుడైన యెహోవాను యెహోవాను.
నేను ఐగుప్తు దేశములో నుండి మిమ్మల్ని రప్పించిన మీ దేవుడైన యెహోవాను అంటున్నాడండి. అంటే మీరు అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఒక్కసారి మనము బిజినెస్ జరిగే దగ్గరికి వెళ్దాం. బిజినెస్ జరుగుతుంటుంది కదండి. కూరగాయల మార్కెట్కి వెళ్ళండి, చేపల మార్కెట్కి వెళ్ళండి, మటన్ మార్కెట్కి వెళ్ళండి, లేకపోతే ఏ బిజినెస్ దగ్గరికన్నా వెళ్ళండి, న్యాయంగా జరుగుతుందా అని నేను అడుగుతున్న ప్రశ్న. న్యాయంగా కేజీ ఇచ్చారనుకోండి, మీకు కేజీ వస్తుందా? ఆయిల్ ప్యాకెట్ ఉంది, కేజీ తెచ్చుకుంటారు మీరు, కేజీ ప్యాకెట్ అని తెచ్చుకుంటారు. కేజీ ఉంటుందా? ఖచ్చితంగా తగ్గిద్ది, అవునా కదా? చేపలు తూయండి, వాడు ఏదో మెలకేస్తాడట, ఒక పావు కేజీ పోతుంది. ఇంకా ఎనీథింగ్ ఏదైనా సరే ఖచ్చితంగా కొలతలో న్యాయము లేదు, బిల్లులో న్యాయం లేదు, కొలతలో న్యాయం లేదు. చూడ్డానికి అన్ని కరెక్ట్గానే అనిపిస్తాయి, కానీ చివరికి మనం అంతా క్యాలిక్యులేషన్ చేసుకుంటే అంతా మోసమే. దేవుడు అంటుండు, మీరు అన్యాయం చేస్తున్నారు, కష్టపడండి, రూపాయి తీసుకోండి, కానీ మీరు ఏం చేయకూడదు? అన్యాయం చేయకూడదు, అన్యాయపు తీర్పు తీర్చకూడదు. న్యాయమైన త్రాసు, న్యాయమైన గుండు, అన్నీ న్యాయంగా ఉండాలి, తూకం న్యాయంగా ఉండాలి, అందరికీ సమానంగా ఉండాలి. మీరు మోసం చేసి సంపాదించకూడదు అని చెప్తున్నాండి దేవుడు.
ఏంటి దేవుడు ఇన్ని విలువలు నేర్పిస్తున్నాడా? ఎక్కడికి వెళ్ళినా, ఏ బిజినెస్లోకి వెళ్ళినా, ఎక్కడ చూసినా మోసం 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 మోసం. ఎవరిని నమ్మాలో తెలియదు, ఏది నమ్మాలో తెలియదు, ఏది నిజమో తెలియదు. బియ్యం తీసుకున్నా, ఆయిల్ తీసుకున్నా, కూరగాయలు తీసుకున్నా అన్ని కల్తీ. ఎక్కడుంది న్యాయం? ఎక్కడ జరుగుతుంది న్యాయం? జాగ్రత్తగా ఆలోచించండి. ప్రియమైన దేవుని సంగమా, దేవుని యొక్క వాక్యం మనకు తెలియజేస్తున్నప్పుడు మనం బహుజాగ్రత్తగా ఉండాలి, బహుజాగ్రత్తగా ఆలోచించాలి. విలువలు లేకుండా బ్రతకకూడదు. మనం విలువ కలిగి బ్రతకాలి. దేవుని వాక్యం పట్టుకున్నప్పుడు, దేవుని మందిరానికి వస్తున్నప్పుడు మినిమం నీతి. అయ్యో నేను ఈ పని చెయ్యొచ్చా చేయకూడదా, ఇది చేస్తే ఎంత తప్పు అవుతుంది, ఈ మాట అనొచ్చా అనకూడదా, వాక్యం వింటున్న వాడిని, వాక్యం నేర్చుకుంటున్న వాడిని, వాక్యం నేర్చుకుంటున్న దాన్ని నేను ఈ మాట అనొచ్చా అనకూడదా, ఇవన్నీ బహు జాగ్రత్తగా ఆలోచించి పరిశీలించి మనం మాట్లాడాలి. మాట మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి, అడుగులు వేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి, ప్రవర్తనలు జాగ్రత్తగా ఉండాలి, గౌరవించి మాట్లాడాలి. విలువలు, డిసిప్లైన్ అంటారు దాన్ని. డిసిప్లైన్ అంటే క్రమశిక్షణ. ఎవరినేం మా సైలెంట్. ప్రియమైన దేవుని సంగమా, జాగ్రత్తగా ఆలోచించండి. ఏదో వస్తున్నాం వెళ్తున్నాం నామకార్థంగా కాదండి మనం చేయాల్సింది, నామకార్థంగా కాదండి మనం బ్రతకాల్సింది. మాదిరిగా మనల్ని చూసి ఒకరు మంచి నేర్చుకోవాలి, మన అడుగుజాడల్లో నడిచే ప్రయత్నం చేయాలి, మాదిరిగా ఉండాలి. యేసు పౌలు గారు చెప్పిండు ఒక మాట, ఏమని చెప్పిండు తెలుసా? నేను క్రీస్తుని పోలి నడుచుకుంటున్నాను, మీరు నన్ను పోలి. విలువలు విలువలు కలిగి బ్రతికిండు ఆయన. బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభం అన్నాడంటే ఏముంది ఆయనకు? విలువలు కలిగి బ్రతికిండు, దేవుడు చెప్పినట్టు బ్రతికిండు. నేను సచ్చినా నాకు పరలోకం వస్తుందనే కాన్ఫిడెన్స్ ఉందండి. ఈరోజు క్రైస్తవులకు మనకుందా? చచ్చిపోతే నేను పరలోకం వెళ్తానని ఖచ్చితంగా చెయ్యెత్తమంటే ఎంతమంది ఎత్తుతారు చెప్పండి? మనం ఆలోచించండి. మనం చచ్చిపోతే పరలోకం వెళ్తామా ధైర్యంగా చెయ్యెత్తండి అంటే ఎక్కడో డౌట్, ఎక్కడో డౌట్. అంటే అర్థం ఏంటి? మనలో ఏదో లోపం, ఏదో ఫాల్ట్, ఏదో తప్పు జరుగుతుంది. ప్రవర్తనలో కానీ, మాటల్లో కానీ, క్రియల్లో కానీ, బ్రతుకుల్లో కానీ ఏదో ఒక విషయంలో మనకు లోపం కనపడుతూ ఉంటుంది ప్రియ దేవుని పిల్లారు. అందుకే పౌలు గారు చెప్పినంత ధైర్యంగా మనం చెప్పలేకపోతున్నామంటే బైబిల్ విలువలు నేర్పిస్తుంది. బాలుడు నడవవలసిన త్రోవను చెప్పాలి అందరు గట్టిగా. బాలుడు నడవలసిన త్రోవను వాడికి నేర్పము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుంచి తొలగిపోడు. విలువ కాదా? చిన్నప్పుడే నేర్పించాలి, పెద్ద అయితే నేర్చుకోమంటే తిరగబడతారు. నీకేం తెలుసు, నువ్వు చదువుకోలే, నీకు రాదు. ఇలాంటి మాటలు మనం వింటూ ఉంటాం సమాజంలో ప్రియ దేవుని పిల్లలారా, అవునా కదా? మీరే బాగా ఆలోచించండి. బైబిల్ నేర్పుతున్న విలువలు మనం కూడా నేర్చుకోవాలి. మనం నేర్చుకొని ఇతరులకు నేర్పిస్తూ ఉండాలి. మనం నేర్చుకోవాలి, ఇతరులకు నేర్పించాలి. అదే బైబిల్ మనకు బోధిస్తున్న పాఠం. నైతిక విలువలు, అన్యాయం చేయకూడదు, మోసం చేయకూడదు, దొంగతనం చేయకూడదు, వ్యభిచారం చేయకూడదు, ఒకరిని బాధించకూడదు, ఒకరిని హింసించకూడదు, గుడ్డివానికి అడ్డం వేయకూడదు, చెవిటివానికి చెవిటివాడిని తిట్టకూడదు, పరదేశిని ఇబ్బంది పెట్టకూడదు, విధవరాళ్లను ఇబ్బంది పెట్టకూడదు, తండ్రి లేని వారిని, దిక్కు లేని వారిని ఈ ఇబ్బంది పెట్టకూడదు. ఇవన్నీ విలువలు కాదా? దేవుడు నేర్పిస్తున్న మంచి మాటలు కాదా? క్రైస్తవులకు ఏం తెలుసు అంటే హల్లెలూయా స్తోత్రం, హల్లెలూయా స్తోత్రం, హల్లెలూయా స్తోత్రం, ఇది తెలుసు. ఇది ఒక్కటే కదా మనం తెలియాల్సింది. విలువలు, వాల్యూస్, ప్రిన్సిపల్స్, అవి మనం నేర్చుకోవాలి బాగా. అది తప్పు కాదు, హల్లెలూయా స్తోత్రం అంటాం తప్పు కాదు, కానీ అక్కడే ఆగిపోకూడదు. అది నేను చెప్తున్న మాట, అక్కడే ఆగిపోకూడదు. క్రైస్తవుడు అంటే విలువలు, క్రైస్తవుడు అంటే డిసిప్లైన్, క్రైస్తవుడు అంటే ఒక నియమ నిబద్ధత, క్రైస్తవుడు అంటే ఒక మాదిరి, క్రైస్తవుడు అంటే ఒక నిక్కచ్చి. బో దేవుని పిల్లలండి వాళ్ళు. వాళ్ళు విలువలు కలిగి బ్రతుకుతారండి. ఎవరిని మాట అనరండి, ఎవరి జోలికి వెళ్ళరండి, తొందరపడి నోరు జారరండి. జాగ్రత్తగా ఉండాలి. మాట్లాడేటప్పుడు, నడిచేటప్పుడు, మాటలోను, చూపులోను, నడకలోను, పడకలోను, ప్రవర్తనలోను, ప్రతి విషయంలో మాదిరిగా ఉండాలి. దేవుడు నేర్పించే ప్రతి మాటను మనం నేర్చుకోవాలి. ఎన్ని విలువలు ఉన్నాయో. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమంటున్నాడంటే నిన్ను ప్రేమించుకున్నట్టు ఇతరులను కూడా ప్రేమిస్తే ఏమైనా గొడవలు ఉంటాయో చెప్పండి? నువ్వెంత గొప్ప ఇతరులు కూడా అంతే గొప్ప అనుకుంటే ఏ గోల లేదండి. అది నైతిక విలువ. పది ఆజ్ఞల్లో ఎన్ని విలువలు ఉన్నాయో చదువుకుంటే మీకు బాగా అర్థమైపోద్ది. దేవుణ్ణి ప్రేమించమంటాడు, ఇతరులకు హాని చేయొద్దు అంటాడు. దేవుణ్ణి ప్రేమించమంటాడు, ఇతరులకు హాని చేయొద్దు అంటాడు. ఇదే కదా పది ఆజ్ఞల్లో ఉన్న గొప్పతనం. దేవుని ఆజ్ఞలు పాటిస్తే గొడవలు ఉండవండి. బైబిల్ని పాటిస్తే సమానత్వం ఉంటుందండి. సమ సమాజ స్థాపన జరిగేది, అందరూ సమానం, మనుషులందరూ ఒక్కటని చెప్పిన మాట సమానమైపోతుంది. కులం లేదు, మతం లేదు, జాతి లేదు, భాష లేదు, ప్రాంతం లేదు, రంగు లేదు, రూపు లేదు, ఏమీ ఉండదు. అందరూ ఈక్వల్. దేవునిలో సమానంగా ఉండిపోతుంది. దేవుడు పుట్టించినప్పుడు కుల మతాలతో పుట్టించలే, మనిషిగానే పుట్టించాడు, మనిషిగానే చచ్చిపోతాం. కానీ విలువలు లేకుండా బ్రతుకు. పుట్టినవాడు పగలతో, ద్వేషాలతో, కక్షలతో, నీ కులము నీ మతము, నా కులము నా మతము, నువ్వు వేరు నేను వేరు, నీ రంగు వేరు నా రంగు వేరు, నీ భాష వేరు నా భాష వేరు అని మనుషులను వేరు చేస్తూ, ద్వేషిస్తూ, పగలు కక్షలు పెంచుకొని ప్రాణం తీసే వరకు వెళుతున్నాడంటే విలువలు లేని మూర్ఖులు అలా చేస్తారండి. దేవుని పిల్లలుగా మనం అలా చేయకూడదని బైబిల్ మనకు బాగా నేర్పిస్తుంది.
ఈ విషయాన్ని మనం నేర్చుకొని ఇతరులకు నేర్పించాలి. అదే మాదిరి, అదే మాదిరి క్రైస్తవులు పాటించవలసింది అదే. ఈ విషయాన్ని మనందరం నేర్చుకొని దేవుని పిల్లలుగా ఇతరులను రక్షించి దేవుని దగ్గరకు నడిపించేవారుగా మనందరం ఉండాలని ప్రభు పేరిట నేను తెలియచేస్తూ ఈ మాటలు ముగిస్తున్నా. దేవుడి మాటలను దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ రాత్రి ఈ ఉదయకాల సమయంలో నాయన జరిగించిన ఆరాధన కార్యక్రమమును బట్టి మీకు వందనాలు. నీ పిల్లలమైన మేము నీ వాక్యాన్ని నేర్చుకున్నాం. విలువలు కలిగి బ్రతకాలని ఎన్నో విషయాలు మాకు నేర్పించావు తండ్రి. కేవలం విని విడిచిపెట్టేవారిగా ఉండక విని వాక్యానుసారంగా మా జీవితాలను కట్టుకోగలిగినట్లు సహాయం చేయమని ప్రార్థిస్తూ మీ కృప కలిగిన నీ కృప కలిగిన హస్తాలకు మమ్మల్ని అందరిని అప్పగిస్తూ మా రక్షకుడు మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థన అడుగుచున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. అందరికీ వందనాలు. పన్నెండు నలభై అయింది.